హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేయబోయే రెసిపీ పానీపూరి. పానీపూరిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక గిన్నెడు బొంబే రవ్వను వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ మైదా కూడా వేసుకోవాలి. పూరీలు బాగా పొంగడానికి ఒక చిన్న టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుని పూరీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండి మీద ఒక తడి క్లాత్ని కప్పండి. ఈ పిండిని 30 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకుని పూరీల్లాగా ఒత్తుకోవాలి. ఇవి ఒత్తుకున్నాక ప్రెస్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఒక గిన్నె కానీ ఒక మూత కానీ తీసుకుని నేను చేసే విధంగా చేసుకోవాలి. పూరీలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒకటోటిగా పూరీలు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలా పొంగుతున్నాయో. అదే ఒకటొకటి కాకుండా మొత్తంగా వేసుకుంటే కనుక పూరీలు అంతగా పొంగవు. మరలా ఒకటొకటిగా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పూరీలు రెడీ. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక చిన్న అల్లం ముక్క, ఒక స్పూనుడు మిరియాలు, 3 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ కూడా పోసుకుని గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ పట్టుకున్న వాటర్ని స్ట్రైనర్లో వేసుకుని ఫిల్టర్ చేసుకోవాలి.
చింతపండు రసాన్ని కూడా ఫిల్టర్ చేసుకుందాం. ఒకవేళ పుల్లగా ఉంటే గనక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. Paani రెడీ అయింది. కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కుక్కర్లో 4 పొటాటోస్ని తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్ గ్రీన్ పీస్ కూడా తీసుకున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనియాలి. ఒక కడాయి పెట్టుకుని దాంట్లో పొటాటోస్ని స్మాష్ చేసుకున్న పొటాటోస్ని వేసుకోవాలి. గ్రీన్ పీస్ని కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ కారం, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. తగినంత వాటర్ పోసుకుని కలపాలి. ఆ వాటర్ అంతా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ కర్రీని ఒక బౌల్లో తీసుకుందాం. పానీపూరికి కావలసిన పదార్థాలు రెడీ అయినవండి. అవి పూరీల్లోకి ఏ విధంగా స్టఫింగ్ చేసుకోవాలో చూద్దాం. పూరీలను తీసుకుని ఒకటోటిగా మధ్యలో హోల్ చేసుకోవాలండి. హోల్ చేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసుకున్న పొటాటో కర్రీని, ఆనియన్స్, క్యారెట్ మిశ్రమాన్ని స్టఫింగ్ చేసుకోవాలి. స్టఫింగ్ చేసుకున్న పూరీల్లోకి పానీని పోసుకుని తినేసేయాలి. ఒకవేళ లేటుగా తింటే కనుక పూరీలన్నీ నానిపోతాయి. అందుకని త్వర త్వరగా తినేసేయండి. మరి మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.